మా వద్ద మొక్కలు అమ్మబడును. రామ్గంగా కొబ్బరి చెట్లు, మామిడి చెట్లు, బంగినపల్లి, దసరి, మల్కేశ్వరి, టేబుల్ నిమ్మ, జామ మొక్క, సపోటా మా వద్ద అమ్మబడును. అన్ని రకముల చెట్లు డెలివరీ చేయబడును. ఆర్డర్ తీసుకోబడును. డోర్ డెలివరీ చేయబడును. మా వద్ద అన్ని రకముల హైబ్రిడ్ చెట్లు అమ్మబడును. ఆర్డర్ తీసుకోబడును. డోర్ డెలివరీ చేయబడును. అన్ని రకముల హైబ్రిడ్ మొక్కలు మా మా వద్ద అమ్మబడును.
నూతనమైన కృపా, నవనూతనమైన కృపా, శాశ్వతమైన కృపా, బహు ఉన్నతమైన.